హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel NaaChinniPrapancham. నేను విజయ. సమ్మర్ హాలిడేస్లో ఊరు వెళ్ళాను. ఊర్లో జాతర అయిందని చెప్పాను కదండి, అందులో పార్టీ అనమాట ఇది. 9thకి జరిగిన అన్ని ప్రోగ్రామ్స్ అన్నీ మీతో షేర్ చేస్తున్నాను. వీడియో అనేది డెఫినెట్గా మీకు అందరికీ నచ్చుతుందండి, చాలా చాలా బాగుంటుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. మా పక్కన ఒక మామిడి చెట్టు ఉందండి. ఇది పునాస మామిడి అనమాట. ఇయర్లీ ఒక 2-3 సార్లు కాపు వస్తుంది. చెట్టు నిండా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇంకా మేము స్నానాలు చేసేసి దేవుడికి దీపారాధన చేసేసుకొని ఇంకా రెడీ అయ్యామన్నమాట. నేను, మా వారు, వెనుక మా అక్క, మా బావ, మా స్వీటీ అనమాట. స్వీటీ అంటే మా అక్క వాళ్ళ కూతురు, ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చేస్తుంది అనమాట తను, బీటెక్ ఫైనల్ ఇయర్. ఇంకా అందరం రెడీ అయిపోయాము. ఇంకా వీడియో తీస్తుంటే అసలు అందరూ వద్దు వద్దు అంటారు. నేను ఇక్కడ మా బావని అడుగుతున్నా, ఎక్కడికి వచ్చారు బావ, ఎక్కడికి వచ్చాము మనం అందరము అని చెప్పేసి. ఇంకా మా హర్షిని ఉంటుంది కదా సిమ్మి, వీడియో అనగానే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. అక్కడ మా అన్న కొడుకు హార్దిక్ రెడ్డి. ఇంకా మేమందరం రెడీ అయ్యాము ఇక్కడ గుడికి వెళ్ళడం కోసం. గుడి అనేది మా చిన్నప్పుడు మేము ఆడుకున్న ప్లేస్లో గుడి కట్టారండి. అక్కడికి వెళ్ళంగానే ఎన్ని మెమరీసో మా చిన్నప్పుడు. అంటే మేము 5 ఇయర్స్ నుంచి ఇంకా బయట ఆడుతూ ఉంటాం కదండి. ఇంకా వెళ్ళేసి ఆ చెట్ల కింద ఆడేవాళ్ళము. చెట్లన్నీ కూడా కొట్టేసి మొత్తం అంతా పొలాలు చేసేసారు. ఇక్కడైతే మేము ఎప్పుడు ఆడుకునేవాళ్ళం. చెరువు పక్కనే గుడి కట్టేశారు. ఇక్కడ మా ఊరు ఉంటుంది. గుడికి అనేది మా ఊర్లో ఒక లాస్ట్కి మేము ఉంటే ఇంకో లాస్ట్ గుడి ఉంటుంది అనమాట. ఇక్కడ మా ఊరు అన్న వాళ్ళందరూ మాట్లాడుతున్నారు, ఎన్ని రోజులైందమ్మా చూసి అని చెప్పేసి అందరూ పలకరిస్తున్నారనమాట. ఎంత బాగుంటుందోనండి, ఆప్యాయంగా అనిపిస్తుంది అనమాట. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. పల్లెటూరు, అన్ని పల్లెటూరులోనే ఇలాగా ఉంటుందండి. నాకు తెలిసి టౌన్లలో అయితే ఇంకా సిటీస్లో చెప్పక్కర్లేదులేండి, అసలు ఉన్నావా లేదని పట్టించుకునే వాళ్ళే ఉండరు. నిన్న విగ్రహాలు వచ్చాయి, వర్షమంతా పడింది అని చెప్పేసి చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో. ఇవే విగ్రహాలు అనమాట. అంటే ఒక్కొక్క ఇంటికి సంబంధించి ఒక్కొక్క దేవుడు ఉంటారు. మెయిన్గా పోలేరమ్మ తల్లి గుడి, పోలేరమ్మ విగ్రహము, అలాగే పెళ్లి పోలేరమ్మ, అలాగే నాగదేవతల విగ్రహాలు, భైరవుల విగ్రహాలు అన్నీ వచ్చాయన్నమాట. అంటే ఊళ్ళల్లో ఒక్కొక్క కొన్ని కొన్ని ఇళ్ళు ఒక్కొక్క ఉంటుంది కదండి, ఒక్కొక్క ఇంటి పేరు.
అలా ఒక్కొక్క పేరు ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ గణపతి పూజ అనేది స్టార్ట్ చేస్తున్నారండి. ఇది పోలేరమ్మ గుడి లోపల, అంటే ఇప్పటి వరకు పోలేరమ్మను ఇంకా ప్రతిష్ఠించలేదనమాట. ఇది 9th రోజు ప్రోగ్రాము. ఇది 9th, 10th, 11th 3 రోజుల ప్రోగ్రాంలో అయితే 9th రోజు ఈ ప్రోగ్రాం జరుగుతుందనమాట. గణపతి పూజ స్టార్ట్ అవుతుంది పొద్దునే. అందరూ వచ్చేసారనమాట. ఇక్కడ లోపల అలంకరించారు దేవుళ్ళకి. ఫస్ట్ ఇంట్రోలో చూసారు కదా, అదే ఇక్కడ పెట్టారనమాట. ఎంత బాగుందో, ఎంత బాగా అలంకరించారో అసలు. చాలామంది పంతులు కూడా వచ్చారండి. ఆ వేద మంత్రాలతో చదువుతూ ఉంటే ఒళ్ళంతా ఒక వైబ్రేషన్ వస్తుందన్నమాట, అంత బాగుంది. ఇక్కడ అందరూ వచ్చేసారు. ఇంకా ఇక్కడ పూజల కోసం, గణపతి పూజ కోసం అందరూ సిద్ధపడుతున్నారనమాట. అంతేకాకుండా కళ్యాణానికి కూడా కూర్చుంటారు. ఈ ప్రోగ్రామ్స్లోనే 11th రోజు సీతారాముల కళ్యాణం కూడా చేస్తారండి. ఆ కళ్యాణానికి కూర్చునే దంపతులు అందరూ ఇక్కడ కూర్చొని ఉన్నారనమాట. వాళ్ళే వీళ్ళు. కొన్ని ఫ్యామిలీస్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కూర్చుంటారు కదండి, వాళ్ళనమాట. కొంతమంది పేర్లు ఇచ్చుంటారు వాళ్ళు. ఇంక ఇది చిన్న గుడి, గుడి చిన్నదైనా కూడా లోపల ఎంత బాగుందోనండి. ఈ ప్లేస్ అనేది మేము ఒకానొక టైంలో చెరువు పక్కన కుంకుడు చెట్టు అవన్నీ ఉంటే ఆడుకునే వాళ్ళం.
కార్యక్రమాలు కాదు. పక్క గ్రామంలో జరుగుతుంటే మనం పోయి చేసే కార్యక్రమాలు కాదు.
ఆ పక్కన వరి మళ్ళు అవన్నీ ఉన్నాయన్నమాట.
మన కళ్ళ ముందు, మన హయాంలో, మన చేతుల మీదుగా జరుగుతున్నటువంటి ఒక గొప్ప యజ్ఞం ఇది.
ఇక్కడ నుంచి వెళ్తే మాది పాత కొట్టం కూడా కనిపించేది.
కాబట్టి భక్తాదులందరూ దీన్ని గమనించండి.
కొట్టం లేదులేండి ఇప్పుడు, ఖాళీ ప్లేస్ అయితే చూపిస్తాను నేను.
చెప్పిన సమయానికి దేవస్థానం వద్దకు రండి.
నా చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ వచ్చారండి. అంటే మా ఊర్లో ఆడపిల్లలందరూ పెళ్ళిళ్ళు అయిపోయి ఎక్కడెక్కడో సెటిల్ అయిపోయారు కదండి, అందరూ వచ్చారనమాట.
మరి ఈ 3 రోజులు జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడా ముందుగానే ఎప్పుడు ఏం జరుగుతాయి చెప్పడం జరుగుతుంది.
ఎంత బాగున్నదో అసలు ఆలోచిస్తుంటే ఒక చాలా హ్యాపీగా అనిపించింది.
ఇక కంకణాలు కట్టించుకునేటువంటి దంపతులకి మూడో రోజున సీతారామ కళ్యాణం సమయంలో కంకణాలు కట్టడం జరుగుతుంది.
ఇంకా ఈ జరిగే 3 రోజుల ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదండి, ఒక్కరోజు కూడా ఒక్కింట్లో కూడా పొయ్యి వెలగలేదనమాట. ఇక్కడే భోజనాలు, 3 పూట్ల భోజనాలు ఇక్కడే అనమాట.
మరి కొంతమంది మన
బాగా చేశారు, వంటలు కూడా బాగా చేశారు. ఇక్కడ అందరూ చూడండి ఎంతమంది ఉన్నారో. పూజలు అయితే చాలా బాగా జరిగాయండి.
కృష్ణమోహన్ రెడ్డి అన్న దగ్గర కొంతమంది పేర్లు ఇచ్చున్నారట.
సమ్మర్ కదా, వేడి బాగుంది, భయంకరంగా ఉంది, ఎండలు కూడా భయంకరంగా ఉన్నాయి.
ఇంకెవరైనా దంపతులు ఆ రోజు
ఆ చుట్టుపక్కల కూడా గుడి పక్కలంతా కూడా చిప్స్ వేశారనమాట. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత కొబ్బరికాయలు కొడుతున్నారు. ఇంకా ఒకరు మాదంటే మాదని ముందు ముందుకు వచ్చేస్తున్నారు. ఎక్కడైనా గుళ్ళల్లో అంతే కదండి, అంతే అనమాట. ఇంకా అది పల్లెటూరులో అయితే ఇంకొంచెం ఎక్కువ అనిపిస్తుంది అనమాట. నాకైతే ఇన్ని సంవత్సరాల్లో ఒక మెమొరబుల్ సమ్మర్ హాలిడేస్ ఏమైనా ఉన్నాయంటే ఇదనే ఫస్ట్ చెప్పగలుగుతానండి. ఎందుకంటే ఎంత హ్యాపీ అనిపించిందో. పిల్లలు కూడా, మా పిల్లలు ఏం వెళ్తాంలే ఏం వెళ్తాంలే అనుకున్నాం కానీ వెళ్ళిన తర్వాత అనిపించింది రాకపోతే ఎంత పెద్ద కార్యాన్ని మిస్ అయ్యే వాళ్ళమో అనిపించింది అనమాట. ఇంక ఇది నైట్, మార్నింగ్ అయిపోయిన తర్వాత భోజనాలు అయిపోయి మళ్ళీ నైట్ అనమాట. తెచ్చిన విగ్రహాలన్నీ కూడా వాటర్లో పెడుతున్నారనమాట. ఎందుకంటే జలస్థాపన చేయాలంట ఫస్ట్, తర్వాత మళ్ళీ ఊరంతా ఊరేగిస్తారు నెక్స్ట్ డే, అంటే 10thకు ఊరేగిస్తారు.
అయ్యా కింద ఏదైనా ఒక పైపు ఏదైనా పెట్టుకోండి, మళ్ళా రేపు చేతికి ఎత్తేదానికి ఇబ్బంది రాకుండా.
అప్పుడు కోలాటాలు అవన్నీ కూడా ఉన్నాయిలేండి, నెక్స్ట్ వీడియోలో అయితే అది పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే నైట్ పూట ట్రాక్టర్లో ఒక తార్పాన్ పట్ట అంటాం కదా, వాటర్ లీక్ కాకుండా ఉండే పట్టలో ఫుల్ వాటర్ ఎక్కించేసి అందులో విగ్రహాలను అయితే అలాగ పెట్టారనమాట.
రైట్. అయ్యా పూర్తిగా ఒక వారం నుంచి పెట్టుకుంటూ రండి. పెద్దవాడు పూర్తిగా ఒక వారం నుంచి పెట్టుకుంటూ పేర్చుకుంటూ రండి.
జలస్థాపన చేస్తారంట. నెక్స్ట్ మళ్ళీ అవన్నీ ఊరేగింపు తర్వాత దేవుడికి పోలేరమ్మ తల్లిని అందరి దేవుళ్ళను ప్రతిష్టాపించి ప్రాణ ప్రతిష్ఠ కూడా చేస్తారనమాట. అవన్నీ కూడా మన వీడియోస్లో వస్తాయండి. ఈ వీడియోస్ అన్నింటినీ పోస్ట్ చేయాలి అని చెప్పేసి నాకు అనిపించింది. అందుకోసమే ఒక్కొక్క వీడియో అనేది పోస్ట్ చేస్తూ ఉన్నానండి. ఈ వీడియోస్ కోసం కూడా చాలామంది వెయిటింగ్. మా ఫ్రెండ్స్ అందరూ అడిగారనమాట, వీడియోస్ పెడతావా పెడతావా అని చెప్పేసి. మా రిలేటివ్స్ కూడా అడిగారు, పెట్టు వీడియోస్ పెట్టు, చాలా బాగుంటాయి అని చెప్పేసి. ఇంకా తర్వాత ఇక్కడ హోమకుండాలు కూడా 3 ఏర్పాటు చేశారండి. దానికి మొత్తం మొత్తం అలికేసి ముగ్గులు, కుంకుమ బొట్లు అన్నీ పెట్టేసి ఇక్కడ అగ్ని స్థాపన కూడా చేస్తారంట. అందుకోసమే ఏర్పాట్లు చేస్తున్నారు. అందరూ లేడీస్ అందరూ కలిసేసి ఉమ్మడిగా చేసుకున్నారండి. ఎంత బాగా అనిపించిందో అసలు. మా ఊరు చూస్తుంటే కొత్తగా అనిపించింది నాకే. ఎందుకంటే ఒకానొకప్పుడు చూసిన ఊరు, ఇప్పుడు చూస్తున్న ఊరు చాలా డిఫరెంట్గా అనిపించిందండి. మెయిన్గా ఇక్కడ గుడి కట్టిన ప్లేస్ అయితే నిజంగా నేను వండర్ అయిపోయాను అనమాట. ఇది ఏంటి అసలు, ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళేసి నేను అక్కడ నిల్చుంటే ఆ జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయండి. చిన్నప్పుడు అంటే మాకు సమ్మర్ హాలిడేస్ వస్తే ఒక చింత చెట్లు ఉండేటివి, మొత్తము వరుసగా చింత చెట్లు ఉండే. ఆ చింత చెట్ల కింద మేము బిల్లాట ఆడేవాళ్ళము. అది ఇంకా చాలా చాలా ఆటలు ఉండే, కుంట్లు ఆడేవాళ్ళము, ఇంకా చెమ్మ చెక్క ఆడేవాళ్ళము. ఇవన్నీ అసలు గుర్తుకొస్తుంటే నిజంగా చాలా హ్యాపీగా అనిపించేది. ఇంట్లో అన్నం తినేసి ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం. అమ్మ వాళ్ళు తిట్టి అరిచినా కూడా అక్కడికి వెళ్ళేసి ఆడేవాళ్ళం. అన్నీ అందరూ మా ఏజ్ పిల్లలు ఉండేవాళ్ళు. కానీ ఆ మెమరీస్ అన్నీ మేము గుర్తు చేసుకుంటున్నాం. కానీ ఈ కాలం పిల్లలకి అంత హ్యాపీనెస్, అంత ఎంజాయ్మెంట్ ఎక్కడుందండి? ఎప్పుడు చూసినా ల్యాప్టాప్స్, మొబైల్స్, ఇంట్లో టీవీలు అవి తప్పితే, ఫోన్లో ఫ్రెండ్స్తో చాటింగ్లు తప్పితే ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళేసి ఆడుకుందాము, ఫ్రెండ్స్ని పిలుద్దామని లేనే లేదండి.
విగ్రహ ప్రతిష్ఠ చేసి తర్వాత నాగులకు ప్రతిష్ఠ చేసి ఈ గమిలిరాళ్ళన్నీ తూర్పు నుంచి మొదలుకొని పెళ్లి పోలేరమ్మ పెట్టి, తర్వాత దక్షిణము, తర్వాత భైరవుడు, తర్వాత పశ్చిమము, తర్వాత ఉత్తరం, ఈ రకంగా అన్ని ఒక ప్రదక్షిణ పూర్వకంగా ఈ ప్రతిష్టలన్నీ చేసుకుంటూ 9 గంటల లోపల ఈ ప్రతిష్టలన్నీ పూర్తి చేసుకొని రావాలి. 9 గంటలకు ఇక్కడ పోలేరమ్మ తల్లికి ప్రాణ ప్రతిష్ఠ అని జరుగుతుంది. ఈ ప్రాణ ప్రతిష్ఠ జరిగేటప్పుడు ఎదురుగా గోవును నిలబెట్టాలి, కుంభం అన్నం పోయాలి, గుమ్మడికాయలు నరకాలి.
అవునా?
చిన్న ఆడపిల్లలు ఉంటే ముందు అమ్మవారు దర్శనం చేసుకోవాలి. తర్వాత కుంభాభిషేకము అని పైన శిఖరం పైన ఈ కలశములో ఉండే నీళ్ళన్నీ పైన స్నానం చేయిస్తారు. మీరు దేవాలయం చుట్టూ నిలబడితే ఆ నీళ్ళన్నీ పైనుంచి పడతాయి. ఇంకా మీకు అవకాశం ఉండి చాక్లెట్ తెచ్చిస్తే ఆ చాక్లెట్ పైనుంచి అందరికి ప్రసాదంగా ఇచ్చేస్తారు.
చాక్లెట్లా?
తర్వాత ఆదివారం ఉదయం 10 గంటలకు సీతారామ కళ్యాణము వైవాలయంలో జరుగుతుంది. ఆదివారం మధ్యాహ్నం 12 గంటల కంటే ఈ కార్యక్రమాలన్నీ పూర్తయితాయి. తర్వాత కొంతమంది అడుగుతున్నారు అప్పుడే, స్వామి మేము కత్తులు ఎప్పుడు దున్నుకోవాలా?
చెప్తాం.
ఇక్కడ పంతులు గారు చెప్తున్నారనమాట, ఎక్కడెక్కడ ఏవేవి స్థాపిస్తాము, ప్రాణ ప్రతిష్ఠ ఎలా జరుగుతుందని చెప్పేశారు కదండి. ఇక్కడ అగ్ని స్థాపన కూడా చేసేసారనమాట. నిజంగా మా ఊర్లో ఇంత పెద్ద కార్యం తలపెడతారు, ఇంత బాగా చేస్తారు అని చెప్పేసి నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. ఎందుకు అలా అనుకుంటున్నానంటే, ఓకే చిన్న గుడి కడతారేమో అనుకున్నాను, కానీ అమ్మో ఎంత భారీ ఎత్తున చేస్తారని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ వాస్తవంగా జరిగినది అనమాట ఇది. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా చెప్పే పంతులు గారు అయితే ఎంత బాగా చెప్తున్నారోనండి, ఏకాగ్రతగా అందరూ వింటున్నారనమాట. ఇక్కడ ఈ గుడి ప్రోగ్రామ్స్ కోసం అని చెప్పేసి ఉజ్జయిని నుంచి కూడా వచ్చారంట పంతులు గారు. కొన్ని ఉంటాయి కదా వాళ్ళకు, ఒక విగ్రహ ప్రతిష్టాపన చేసేటప్పుడు, ప్రాణ ప్రతిష్ఠ చేసేటప్పుడు ఏమేమి మంత్రాలు అవసరమవుతాయో దానికి అన్నిటికీ రీసెర్చ్ చేసుకుని తెచ్చుకున్నట్టున్నారు వాళ్ళందరూ. ప్రోగ్రామ్స్ అయితే చాలా బాగా జరిగాయి. నేను అన్నీ కూడా మీకు మోస్ట్లీ నాకు వీలైనన్ని తీశానమాట. ఇంకా పొద్దుస్తమానం వీడియో తీస్తూ ఉంటే నేను వచ్చిన ఫ్రెండ్స్ను, మా ఎప్పుడెప్పుడు కలిసిన అక్క వాళ్ళని అందరినీ కలిసి మిస్ అవుతానేమోనని చెప్పేసి వీడియోస్ అనేది లిమిటెడ్గా తీశానండి, కంటిన్యూస్గా తీయలేదు. కానీ ఒక వీడియోగ్రాఫర్ అయితే మొత్తం కవర్ చేశారు, తన దగ్గర నుంచి తీసుకొని ఇన్ ఫ్యూచర్లో అయినా సరే మొత్తం వీడియో ఒకే వీడియో మీకు పోస్ట్ చేస్తాను నేను. ఇంకా అంటే 3 రోజుల ప్రోగ్రాం కదా, ఇది ఫస్ట్ డే అనమాట. ఫస్ట్ డే ఇంకా ఈ పూజలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళేసి ఇంక భోజనం చేసి ఇంటికి వెళ్ళేసి పడుకునేసి మళ్ళీ రోజు రావాలి. ఇంకా అలాగైతే జరిగింది.
ధర్మానికి గ్రామం యొక్క
ఇక్కడైతే నేను మా అక్క కూర్చొని ఉన్నాము. అంటే అందరు కింద కూర్చున్నారు, మీరు చైర్లో కూర్చున్నారేంటి విజయ అనుకుంటారేమో.
రాబోయేటువంటి రోజుల్లో రేపు మర్నాడులో కొన్ని మంచి విషయాలు మీకు చెప్పడం జరుగుతుంది.
అసలు మోకాలు నొప్పులు వచ్చేసాయండి వేడికి, జ్వరం కూడా వచ్చేసింది అనమాట. నాకైతే చేతనవ్వలేదు, కానీ అందుకోసమే అలా కూర్చున్నా.
ఇప్పుడు
అక్కడ వంటలు అయితే రెడీ అవుతున్నాయి. ఇంకా అక్కడ భోజనాలు కూడా సిద్ధం చేస్తున్నారు. ఇంకా అందరు ఈ పూజలు అయిపోయిన తర్వాత అందరూ భోజనాల దగ్గరికి వెళ్ళేసి భోజనం చేసేసుకొని ఇళ్ళకి వెళ్ళిపోతారు. మళ్ళీ నెక్స్ట్ డే కూడా చాలా చాలా బాగుంటుందండి. ఆ నెక్స్ట్ డే మొత్తం కూడా పోలేరమ్మ తల్లిని ఊరంతా ఊరేగిస్తారండి. అక్కడ కోలాటము ఇంకా చాలా బాగుంటుంది. ఊరంతా ఊరేగించిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చేసి పూజలు అయితే చేసేటివి ఉన్నాయి. ఆ పూజలన్నీ కూడా మోస్ట్లీ అటెండ్ అయ్యామండి మేమైతే. ఇక ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత కూడా ఇంకా అమ్మవారికి ప్రతిరోజు కొంతమంది కొంతమంది బోనాలు కూడా పెట్టారండి. అవైతే నేను కవర్ చేయలేకపోయాను. ఎందుకంటే నేను ఈ పూజ జరిగిన తర్వాత 2 డేస్ ఉన్న తర్వాత నేను కడపకి వెళ్ళిపోయాను అనమాట. కడపలో మా అక్క వాళ్ళు ఉంటారు. మా అక్క టీచర్ అనమాట. మా అక్క పేరైతే చాలా డిఫరెంట్గా ఉంటుంది. మా అక్క నివేదిత పేరైతే మా నాన్న భలే చూస్ చేసి పెట్టారనమాట ఆ కాలంలోనే. ఎంత బాగా పెట్టావు నాన్న అని చెప్పేసి అంటూ ఉంటాను. నివేదిత అంటే మీలో ఎంతమందికి తెలుసు చెప్పండి? క్లాస్లో కూడా టీచర్స్ అడిగేవాళ్ళు అనమాట, నివేదిత డిఫరెంట్గా ఉంది కదా పేరు, ఎవరు నివేదిత అని. కానీ వివేకానందుని శిష్యురాలు పేరు నివేదిత అండి. అప్పుడు ఆ కాలంలోనే మా నాన్న మా అక్కకు ఆ పేరు పెట్టాడనమాట.
అది విషయము. ఇంకా ఎంత బాగా ఎంజాయ్ చేసాము. నేను అదే చెప్తున్నాను కదా, మేమైతే చెట్ల కింద కూర్చొని ఆడుకునేవాళ్ళం, బొమ్మలు పెట్టుకుని ఆడుకునేవాళ్ళము, ఒక ఇల్లులా కట్టుకునేవాళ్ళం. పక్కన చెరువు ఉంటుంది కదా, చెరువులోకి వెళ్ళేసి బంకమట్టి తెచ్చుకొని అన్నీ మన వంట పాత్రలు ఉంటాయి చూడండి, అవి కూడా చేసేసుకొని ఎండబెట్టేసుకొని ఎండలో ఆటలో వంట చేసినట్టు అట్లా ఆడుకునే వాళ్ళము. చుట్టాలు మా ఇంటికి మీరు రండి, మీ ఇంటికి మేము వస్తాం అన్నట్టు కూడా ఆడుకునే. ఇంకా చెబుతూ ఉంటే మా చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలని ఉందండి. ఈ వీడియోస్లో నేను కొంచెం కొంచెం చెప్తూ ఉంటానన్నమాట. ఇంకా ఈవినింగ్ అనేది ఇంకా అట్లా బయటకు వెళ్ళామండి మేమైతే. సన్సెట్ అవుతూ ఉంది, ఎంత బాగుందో. పల్లెటూరు అట్మాస్ఫియర్ అంటేనే చాలా బాగుంటుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.